Praise the lord. మన దేవుడు ఎవరయ్యా అంటే ఆయన క్రమపరిచే దేవుడు, ఆయన క్రమముగా దీవించే దేవుడు. ఎవరిని దేవుడు రాత్రికి రాత్రి ధనవంతుని చేయలేదు. బైబిల్ గ్రంథం మనం ఒకసారి గమనించినట్లయితే దావీదు జీవితంలో రాజుగా అవ్వక ముందు దేవుడు తనని రాజు చేయటానికి మొదట గొర్రెల కాపరిగా ఎన్నుకున్నాడు. ఆ తర్వాత సౌలు దగ్గర పనిచేసేవాడిగా ఎన్నుకున్నాడు. ఆ తర్వాత సౌలు యొక్క ఆయుధాలు మోసేవాడిగా ఎన్నుకున్నాడు. ఆ తర్వాత సౌలు యొక్క సైన్యములో మనిషిగా ఎన్నుకున్నాడు. ఆ తర్వాత సైన్యాధిపతిగాను శతాధిపతిగా చేసుకుంటూ వచ్చాడు. చివరిగా మనం చూస్తే దావీదు రాజు అయినట్లుగా గమనిస్తాం. యోసేపు జీవితంలో కూడా మొదట గొర్రెల కాపరిగా పనిచేస్తూ వచ్చాడు. ఆ తర్వాత తండ్రి దగ్గర ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత తాను ఐగుప్తులో ఫరో దగ్గర పనిచేస్తూ, పోతీఫర్ దగ్గర పనిచేస్తూ వచ్చాడు. ఆ తర్వాత తాను చెరసాలలోను, ఆ తర్వాత ఫరో దగ్గర పనిచేస్తూ వచ్చాడు. అబ్రహాము ఇస్సాకును బలివ్వటానికి క్రమముగా కట్టెలు పేర్చినట్లుగా మన దేవుడు కూడా క్రమముగా దీవించే దేవుడు కాబట్టి అక్రమంగా దీవించేవాడు కాదు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు యొక్క తలంపు, దేవుడు నిన్ను దీవించాలంటే క్రమం ఉంది. ఆ క్రమముకి మనం లోబడితే, ఆ క్రమానికి మనం విధేయత చూపిస్తే, ఆ క్రమములో మనం ముందుకు కొనసాగగలిగితే ప్రతి మెట్టుని ఎచ్చుకుంటూ ఆయన దీవిస్తాడు. యోబు రాత్రికి రాత్రే దీవించబడలేదు. మరలా యోబు ఒక గొర్రెతోటే తన యొక్క వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఒక ఒంటితోటే తన వ్యాపారాన్ని ప్రారంభించాడు. ఆ ఒంటెలు, ఆ గొర్రెలు రెండంతలుగా దేవుడు దీవించాడు. కాబట్టి క్రమమైన దీవెన శాశ్వత కాలం ఉంటది. త్వరితగతిలో వచ్చే ధనము కాని ఆశీర్వాదాలు త్రొట్టిల్లు పోవటానికి కారణం అవుతాయి. కాబట్టి క్రమముగా దీవించబడదాం.